ఇంకా మా తోడికోళ్ళ వాళ్ళ అబ్బాయి అబ్బాయి తెలుసు కదా మీకు, మా ఇంటికి వచ్చాడు మొన్న. బనీన్ అంట ఇలా వేసుకున్నాడంట, వాళ్ళు ఏడిపిస్తున్నారు. చూడండి వాడు త్రీ ఫైవ్ గేమ్ ఆడుతున్నాడు. నాకు ఆ గేమ్లు అంటే చాలా భయం అండి. మా అబ్బాయిని నేను అస్సలు కాను, నేను అసలు అవి ఆడితే పిచ్చోళ్ళు అయిపోతారా అని అంటూ ఉంటారు కదా, మనం చూస్తూనే ఉన్నాము. కానీ వీళ్ళు ఆడుతూనే ఉంటారు. మా ఇంటికి వచ్చినా నేను ఆడనేను, అసలు నా ఫోన్ కూడా వేయను ఆడటానికి మా పిల్లలకి.
మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, పదండి చూద్దాం. చెట్లు వేసిద్ది మా పెద్దమ్మ ఇక్కడ. ఇది వరండా. ఇదిగోండి వాళ్ళ పెద్దమ్మ ఎలా వస్తున్నాడు.
ఇదైతే మా తోడి కోళ్ళ వాళ్ళ ఇల్లు అండి. ఇంకా మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది చూపిద్దామనేసి. ఇంకా అక్కడ వాళ్ళు టీవీ పెట్టారు. ఇంకా నేను అక్కడ వాయిస్ ఆపేసాను అందుకోసము. రెండు గదులు అండి, రేకులే రెండు గదులు. ఇది ఒక బెడ్రూము. ఇక్కడ మేము కూర్చున్నాం కదా, ఇదైతే బెడ్రూమ్ అండి. ఆయన మా బావగారు, అంటే మా ఆయన వాళ్ళ అన్న. ఇదైతే వంటగది. పెద్ద పెద్ద గదులు అండి, రెండు గదులే, పెద్ద పెద్దవి ఉంటాయి గదులైతే.
ఇది వెనకాల ఎక్కడ కానీ చెట్లు వేసింది, కానీ సరిగ్గా రావు ఇక్కడ కానీ. ఇదంతా పెద్ద ప్లేస్. అది వాష్రూమ్. ఇక్కడ అంట్లు కడుగుద్ది మా పెద్దమ్మ. ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ కూర్చుంటారు వీళ్ళంతా. అంటే మా పెద్దమ్మోళ్ళు ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇక్కడ మంచం వేసుకొని కూర్చుంటారు ఈవినింగ్ టైమ్స్. ఇదిగోండి ఎంత పెద్ద ప్లేస్, బాగుండిద్ది ఆడుకోవడానికి. కానీ చల్లగాలి వచ్చిద్ది. సరౌండింగ్స్ మొత్తం ట్రీస్తో నిండిపోద్ది. అదిగోండి పంట చేస్తారు కదా, పుల్లల పుల్లల చౌ అదేంటి. ఇదిగోండి మా పెద్దమ్మ. ఇదిగోండి ఈమె ముస్లామైనా ఈమె జుట్టు ఇంతలా ఉండుద్ది. నా చిన్నప్పటి నుంచి జడ ఇంతలా ఉండుద్ది.
ఇది మా తోడికోళ్ళ వాళ్ళ అక్కయ్య వాళ్ళ అమ్మాయి మెచ్యూరిటీ ఫంక్షన్కి అవచ్చు. ఆ ఫంక్షన్కి తీసుకున్న గాగ్రా. జాక్ ఏదాలో హాత్ గాగ్రా గాగ్రా లంగావని ఇలా వచ్చింది, బాగుంది కదా. కలర్ బిరుకు బిస్కెట్ రంగు. అచ్చా
उन गौरी हती हो अच्छा नहीं तो
अच्छा छाता ले।
बाबू
अच्छा छाता।
तू कैसा ही की बड़ी जैसा को उन वैसा ही का हबी सुखी ले उन कई उनजा पानी इसको खेती जरा जरा।
हम्म अच्छा छाता బాగుంది. కెత్త హుయా రెండు వేలంట. మా అమ్మ ఆ, మా అమ్మాయి వాకిలి ఊడుస్తుందండి.
उसको मिल जाता ना।
ఎలా ఊడవాలి చెప్పండి అంటుంది.
ऐसा जाना है तो ऐसा जाना।
కైసా కొంచెం झाड़ రాజేసాక.
अरे यार।
నాలుగైంది. ఇక్కడ ఆయన అడుగుతున్నారు, ఏంది ఇప్పుడు ఊడుస్తున్నావు వాకిలి అనేసి. మెట్ట మధ్యాహ్నం నాలుగైతే అయింది టైము. ఇంకా మా తోడికోడలు కూడా ఊరు వెళ్ళాల్సి ఉంది, అందుకోసం వాకిలి అయితే ఊడుస్తుంది మా అమ్మాయి అయితే. ఆ తాతయ్య అయితే మాకు తెలుసండి, మా పిల్లలు చిన్నప్పుడు వాళ్ళ పక్కనే మేము ఉంది. అయితే అడుగుతున్నారు ఎప్పుడు వచ్చారు ఏంటి అనేసి. మధ్యాహ్నం అయితే వచ్చామని చెప్తున్నాము. ఎంతైనా పల్లెటూరులోనే బాగుండిద్దండి, ఎందుకంటే మనకి ఇక్కడ పొద్దుగూకులు టీవీలే, అక్కడైతే ఇలా బయటకు వచ్చి ఆడుకుంటాం పిల్లలు, అలా అయితే ఉండిద్ది. ఇదైతే పార్ట్ వన్లా పెట్టానండి, నేను ఫుల్ వీడియోలోనే కట్ చేసి పెట్టాను.